వైఎస్ఆర్ జిల్లా పులివెందులలో అరటి తోటలో జూదమాడుతున్న ముగ్గురిని అరెస్ట్ చేసి ముప్పై ఐదు వేల రూపాయల నగదు, ఆరు సెల్ ఫోన్లు, తొమ్మిది బైకులను స్వాధీనం చేస్తున్నట్లు పులివెందుల పట్టణ సీఐ నరసింహులు పేర్కొన్నారు. పులివెందుల పట్టణంలోని చిన్న కొండారెడ్డి కాలనీకి చెందిన బూకే వెంకటస్వామి మట్కా నిర్వహిస్తూ ఉండగా అతన్ని పట్టుకుని అతని వద్ద నుంచి మట్కా స్లిప్పులతో పాటు యాభై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసినట్లు సీఐ నరసింహులు వెల్లడించారు.
ఈరోజు పులివెందుల టౌన్ నందు వెంకటాపురం అనే గ్రామం పక్కన ఉన్నటువంటి బనానా గార్డెన్ లో గ్యాంబ్లింగ్ ఆడుతుంటే రైడ్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఒక ముగ్గురు వ్యక్తులు, అదేవిధంగా ఒక నాలుగు సెల్ ఫోన్లు, తొమ్మిది మోటార్ బైకులు, ముప్పై ఐదు వేల రూపాయల అమౌంట్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకా కొంతమంది కూడా మమ్మల్ని చూసి పారిపోవడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా పారిపోయినటువంటి వ్యక్తులు ఏం కథ అని వాళ్ళందరూ కూడా విచారించి వాళ్ళందరి మీద కూడా తగిన కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ అదేవిధంగా ఈ కోర్టు పక్కన ఉన్నటువంటి ఈ కొండారెడ్డి కాలనీలో ఒక మట్కా మీద కూడా రైడ్ చేయడం జరిగింది. అతను కూడా ఈరోజు బుక్కే వెంకటస్వామి అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి యాభై వేల రూపాయల అమౌంట్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో దయచేసి ప్రజలకందరూ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మాకు వచ్చిన సమాచారాన్ని మేము ఇమ్మీడియట్ గా మేము స్పెషల్ పార్టీ ద్వారా అదేవిధంగా మా ద్వారా రైడ్ చేసి చేస్తున్నాం. సో హండ్రెడ్ పర్సెంట్ కనుక ఈ మట్కా మీద కానీ గ్యాంబ్లింగ్ కానీ రైడ్ చేయడానికి పోలీసు వారు ఎప్పుడు ముందు ఉంటారు. సో దయచేసి ప్రజలు మాకు సమాచారం కానీ ఇవ్వండి. దేనైనా సరే మట్కా కానీ గ్యాంబ్లింగ్ కానీ మన పులివెందుల టౌన్ లో కంట్రోల్ కావాలంటే ప్రజల సహాయ సహకారం కూడా అవసరం. సో దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కు సహకరించి మేము చేస్తున్న ప్రయత్నానికి ఇంకా కొంచెం ప్రజలు కూడా ముందుకు వచ్చి మాకు సమాచారం కనిస్తే కంపల్సరీగా కఠిన చర్య తీసుకొని టౌన్ లో గ్యాంబ్లింగ్ మట్కా లేకుండా చేయడానికి ఎప్పుడు ముందుంటామని చెప్పేసి తెలియపరుస్తుంది.